నగరంలో విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ హాల్కు స్థలం కేటాయించిన రాజమహేంద్రవరం ఎంపీ మార్గాని భరత్రామ్కు రాజమండ్రి అర్బన్ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. వచ్చే ఎన్నికల్లో ఆయన్ను అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని ప్రకటించారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో సంఘం అధ్యక్షుడు లక్కోజీ వీరభద్రరావు, ప్రధాన కార్యదర్శి అముపోజు శివప్రసాద్, కోశాధికారి గోర్సా వెంకట్రమణ, రాష్ట్ర నాయకుడు అనుపోజు వెంకట్రమణ, వైసీపీ నాయకులు గుంటముక్కల రాజు, లక్కోజు ఓంకార్, ధవళేశ్వరపు రవిశంకర్ తదితరులు మాట్లాడారు. లక్కోజీ మాట్లాడుతూ కమ్యూనిటీ హాల్ కావాలనే తమ కోరిక ఇంతకాలానికి నెరవేరిందని హర్షం వ్యక్తం చేశారు. ఎంపీ భరత్ చొరవతో స్థలం కేటాయించారని కృతజ్ఞతలు తెలిపారు. అనుపోజు మాట్లాడుతూ గతంలో రౌతు సూర్యప్రకాశ్రావు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి విశ్వబ్రాహ్మణులకు మేలు చేశారని, ఇప్పుడు సీఎం జగన్ ద్వారా భరత్ తమకు కమ్యూనిటీ హాల్కు సహకరించారని పేర్కొన్నారు. రాజు, ఓంకార్, రవిశంకర్ మాట్లాడుతూ తామంతా వైసీపీలో ఉన్నామని, రానున్న ఎన్నికల్లో సిటీ వైసీపీ అభ్యర్థి మార్గాని భరత్రాం విజయానికి కృషి చేస్తామన్నారు. సంఘం ఉపాధ్యక్షుడు కోసూరి గోపాలరత్నం, కొమ్మోజు రాధాకృష్ణ, స్వర్ణకార సంఘం మాజీ అధ్యక్షుడు దార్ల బాలమురళీకృష్ణ, గున్నాబత్తుల ఉమామహేశ్వరరావు, వైసీపీ నాయకులు కొమ్మోజు దుర్గారావు, పొడుగు శ్రీను, తాళబత్తుల అనిల్, తాళబత్తుల ధర్మారావు, స్వర్ణకార సంఘం మాజీ అధ్యక్షుడు వీర్ని వీరభద్రరావు పాల్గొన్నారు.
గౌరవనీయులు రాజమండ్రి ఎంపీ అయినటువంటి మార్గాని భరతరామ్ గారు వివిధ కుల సంఘాలకి కమ్యూనిటీ హాల్స్ నిమిత్తం వారు అందరికీ స్థలాలు సేకరించి కమ్యూనిటీ హాల్స్ నిమిత్తం ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా మా విశ్వబ్రాహ్మణ కులానికి కూడా ఒక కమ్యూనిటీ హాల్కి స్థలం ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తం కూడా కలెక్టర్ గారి ద్వారా మాకు ఈ లెటర్ ఇవ్వడం జరిగింది. అందు నిమిత్తం గౌరవనీయులు ఎంపీ మార్గాని భరతరామ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవడానికి ముఖ్యంగా ఈ పత్రికా విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది.
ఈ స్థలాలన్నీ కూడా ఎలక్షన్ సంబంధించిన స్టంట్ కింద మాట్లాడుతున్నారు అని స్టంట్ చేస్తాననేసి చాలా మంది సోదరులు విమర్శ కూడా చేస్తున్నారు. దానికి తార్కాణం కూడా ఏమిటంటే చాలా మంది విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ నైంటీ పర్సెంట్ తెలుగుదేశం సపోర్ట్గా ఉన్నారు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ అవ్వలేరని చెప్పి వాళ్ళు మాట్లాడడం జరిగింది. నేను ఒక విషయం జ్ఞాపకం చేస్తాను మీ అందరికీ. ఏం చేద్దంటే మీరు నైంటీ పర్సెంట్ విశ్వబ్రాహ్మణులు తెలుగుదేశం సపోర్ట్ చేస్తే ఆనాడు కోటి వెంకటరావు గారిని తెలుగుదేశం సీటు కార్పొరేటర్గా పోటీ చేయించి మీరు ఇదే విశ్వబ్రాహ్మణులు ఎందుకు ఓడించారు? మరి నైంటీ పర్సెంట్ అప్పుడు ఎందుకు నక్కలేదు కోటి వెంకటరావు గారు?
దీనికి సమాధానం చెప్పాలి మీరు. మీరు నైంటీ పర్సెంట్ తెలుగుదేశానికి విశ్వబ్రాహ్మణులు ఉన్నప్పుడు, విశ్వబ్రాహ్మణుడిగా కోటి వెంకటరావు గారు సీట్ ఇచ్చినప్పుడు మీరు కోటి వెంకటరావు గారిని ఎందుకు మీరు ఆయన ఆయన ఓడించారు? మరి ఈ నైంటీ పర్సెంట్ విశ్వబ్రాహ్మణుడు తెలుగుదేశం ఏమైపోయారు? అంటే ఎవరో స్లిప్ రాసి ఇచ్చేస్తుంటే ఆ స్లిప్ బట్టి విలేకరుల సమావేశం ముందుకు వచ్చేసి ఏదో మాట్లాడుతున్నా కుదురుతుందా?
అది విమర్శించడం కరెక్ట్ కాదు. విమర్శించాలి. ఎందుకు విమర్శించాలి? మీరు ఏదైనా చేసి ఉంటే మీరు విమర్శించినా దానికి మీరు అర్హులు. మీరు ఏమీ చేయలేదు. పార్టీ పెట్టి నాలుగు తెలుగుదేశం పార్టీ పెట్టి నలభై సంవత్సరాలు అయితే మీరు యాభై సంవత్సరాలు అని చెప్తున్నారంటే పార్టీ పెట్టకముందు పది సంవత్సరాలు పెద్దది, అదే మీరు పెద్ద అబద్ధం. ఏమండి, మీరు పార్టీయే పది సంవత్సరాలు అబద్ధం ముందుకు వెళ్ళిపోతున్నారు. మీ నాయకుడు ఏమంటాడంటే సైకిల్ పోవాలి అంటాడు. మీరు కూడా అలాగే ఈ తెలుగుదేశం పెయిడ్ ఆర్టిస్టులు ఒక రెండు పుంజులు కూర్చున్నారు. ఈ రెండు పుంజుల్లోని ఒక కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే భరతరామ్ గారు party twenty five percent commission తీసుకుంటున్నారు, దాంతోనే చీరలు పంచి పెడుతున్నారు, అవి చేస్తున్నారని. తప్పు, తప్పుడు మాటలు మాట్లాడకండి. ఎందుకంటే వాస్తవం మాట్లాడండి. ఫ్లైఓవర్ అనేది మన రాజమండ్రి వాంఛగా కాదు, చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరికీ కూడా చిరకాల వాంఛ. అలాంటి వాంఛని ఈరోజు నెరవేరుస్తుంది మన మార్గాని భరతరామ్ గారు. ధన్యవాదాలు తెలపండి, కృతజ్ఞతలు తెలపండి, ఏడకండి.